పాలిసెట్ ఎంట్రన్స్ పరీక్షల నిర్వహణ అనంతరం నిర్వహించిన అడ్మిషన్లలో ఫేజ్ వన్ మరియు ఫేజ్ టూ ప్రక్రియలో ఆయా కళాశాలల్లో ఖాళీగా ఉన్న కోర్సులలో అడ్మిషన్లను నిర్వహించడం జరుగుతున్నది. ఈ నేపథ్యంలో నంద్యాల ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో ఈ నెల ఐదవ తేదీ ఉదయం పది గంటల నుండి స్పాట్ అడ్మిషన్లు నిర్వహించడం జరుగుతుందని కళాశాల ప్రిన్సిపల్ శైలేంద్ర కుమార్ తెలిపారు. ఈ మేరకు వాటి వివరాలను మీడియా ద్వారా వెల్లడించారు.
పాలిసెట్ రెండు వేల ఇరవై ఐదు ఎంట్రన్స్ ఎగ్జామ్ కంప్లీట్ చేసిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్కి సంబంధించి అడ్మిషన్స్ కోసం ఫేజ్ వన్ మరియు phase two admission process complete చేయడం జరిగింది. ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత ఇంటర్నల్ స్లైడింగ్ ద్వారా ఒక బ్రాంచ్ నుంచి ఇంకో బ్రాంచ్కి మారాలనుకున్నటువంటి విద్యార్థులు కూడా వేకెన్సీ సీట్స్ బట్టి ఇవ్వడం జరిగింది. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మిగిలిన సీట్స్ను స్పాట్ అడ్మిషన్స్ ద్వారా ఫిలప్ చేయడం జరుగుతుంది. ఈఎస్సి గవర్నమెంట్ పాలిటెక్నిక్ నంద్యాలలో వేకెన్సీ పొజిషన్స్ చూస్తే సివిల్ ఇంజనీరింగ్లో మూడు ఖాళీలు ఉన్నాయి, మెకానికల్ ఇంజనీరింగ్లో పద్దెనిమిది ఖాళీలు ఉన్నాయి. వీటిని ఐదవ తారీఖు ఉదయం పది గంటలకు స్పాట్ అడ్మిషన్ ద్వారా ఫిలప్ చేయడం జరుగుతుంది. ఈ అడ్మిషన్స్ కోసం ఎలిజిబిలిటీ చూస్తే ఎంట్రన్స్ రాసి ఎక్కడా కూడా అడ్మిషన్ తీసుకోని వాళ్ళు కానీ లేదా ఎంట్రన్స్ రాయని వారు కూడా వీటికి అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఎంట్రన్స్ రాసి ర్యాంక్ పొందిన అభ్యర్థులకు ముందుగా ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ మెరిట్ ప్రకారంగా ఫిలప్ చేసిన తర్వాత ఇంకా ఏవైనా మిగిలితే అప్పుడు ఎంట్రన్స్ రాయకుండా టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్లకు ఈ సీట్స్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి సర్టిఫికెట్స్ అన్నీ కూడా వాళ్ళు original certificates plus xerox set ఐదో తారీఖు తీసుకొని రావాల్సి ఉంటుంది. ఎంట్రన్స్ రాసిన వాళ్ళు rank card, hall ticket, entrance రాయని వాళ్ళు tenth class mark list, fourth నుంచి టెన్త్ వరకు స్టడీ సర్టిఫికెట్స్, తర్వాత క్యాస్ట్ సర్టిఫికెటు, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెటు, అన్నిటికంటే ముఖ్యంగా ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్ అనేది ఖచ్చితంగా తీసుకొని రావాలి. ఒరిజినల్ సర్టిఫికేటే యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే ఎంట్రన్స్ రాసి ర్యాంక్ తెచ్చుకొని వేరే కాలేజీల్లో సీటు పొందిన అభ్యర్థులు అక్కడ జాయిన్ అయి ఉంటే మాత్రం మనకి ఇక్కడ అడ్మిషన్ ఇవ్వరు. ఖచ్చితంగా వాళ్ళు సీట్ క్యాన్సిల్ చేసుకొని టీసీ తెచ్చినప్పుడు మాత్రమే వాళ్ళ అడ్మిషన్ టేకప్ చేయడం జరుగుతుంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే స్పాట్ అడ్మిషన్ ద్వారా అడ్మిట్ అయినటువంటి విద్యార్థులకు ఎలాంటి స్కాలర్షిప్ అనేది ఎలిజిబిలిటీ ఉండదు. తర్వాత వాళ్ళు టోటల్ ఫీజు నాలుగు వేల ఏడు వందల రూపాయలు ఇమీడియట్గా చెల్లించాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ ఐదో తారీఖు మంగళవారం జరుగుతుంది. తర్వాత నాలుగో తారీఖున మీరు కాలేజీలో అప్లికేషన్ తీసుకొని ఆ డేటా ఫిలప్ చేసి ఇవ్వాలి. ఐదో తారీఖు ఉదయం పది గంటలకు ఒరిజినల్ సర్టిఫికెట్స్ మరియు జిరాక్స్ సర్టిఫికెట్స్తో మా కళాశాలలో జరిగేటువంటి స్పాట్ అడ్మిషన్కు మీరు హాజరు కావాల్సి ఉంటుంది. సీట్ కన్ఫర్మ్ అయిన వెంటనే మీరు నాలుగు వేల ఏడు వందల రూపాయలు ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఈ సీట్స్ అన్నీ కూడా మెరిట్ ప్రకారంగా మరియు సీటు వేకెన్సీ కేటగిరీ ప్రకారంగా ఫిలప్ చేయడం జరుగుతుంది. టోటల్గా మనకు మెకానికల్లో పదిహేడు, పద్దెనిమిది, ఎలక్ సివిల్లో మూడు సీట్లు ఖాళీ ఉన్నాయండి. ఈ ప్రాసెస్ అంతా కూడా ఐదో తారీఖు మాత్రమే జరుగుతుంది.